Welcome to studiontelugu. Kakinada Warpu రోడ్లో జై భారత్ ట్రాన్స్పోర్ట్ లో బాణసంచా పేలుడు కారణంగా మృతి చెందిన గజ్జెల మద్దిలేటి కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. జై భారతి ట్రాన్స్పోర్ట్ లో ఇటీవల జరిగిన పేలుడు పదార్థాల సంఘటనలో మృతి చెందిన మద్దిలేటి కుటుంబంతో పాటు గాయాల పాలైన కుటుంబాలను ఆదుకోవడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ డైరీ ఫారం సెంటర్ నూకాలమ్మ మన్యం నివాసముంటున్న మద్దిలేటి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే పరామర్శించారు. తొలిసారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ట్రాన్స్పోర్ట్లో బాణసంచా పేలుడు పదార్థాలు ఉన్నాయని తెలియకపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందన్నారు. పోలీసులు కూడా ఇటువంటి సంఘటన చోటు చేసుకోకుండా చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగిందన్నారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని పేర్కొన్నారు.
సో మీ అందరికీ తెలుసు, మన కాకినాడ నగరంలో ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. ట్రాన్స్పోర్ట్లో పేలుడు పదార్థాలు రావడం, అది పేలుడు పదార్థాలు తెలియక ఏదైతే అక్కడ హమాలీలో దాన్ని వెంటనే అన్లోడ్ చేసి ఒకరి కింద పడేయడం, బస్తా అనుకుని అదేమో పేలడం, పేలుడు పెద్ద ప్రమాదం జరిగింది. నలుగురికి నలుగురిని కూడా వెంటనే జీజీహెచ్కి ప్రభుత్వ పరంగా జాయిన్ చేయడం, అక్కడ మా వాళ్ళందరూ కూడా మా వీరు కానీ తమ ఇక్కడ పెద్దలందరూ వెళ్ళడం, దగ్గర జాయిన్ చేయడం, డిపార్ట్మెంట్ వారు కూడా సీఏ గారు అందరూ కూడా సరైన వైద్యం అందించడం జరిగింది. కానీ ప్రమాదం పెద్దది. అందులో గజ్జల మధ్య మద్దిలేటి గజ్జల మరణించడం జరిగింది. ఇద్దరు పెద్ద పెద్ద గాయాలైన పోతే కొంచెం మరి ఇద్దరికి మేజర్ ఇష్యూస్ అవ్వడం జరిగింది. వారు ఐదుగురు, అందులో ఒకరు మరణించడం జరిగింది. ఇటువంటి సంఘటన ఎప్పుడు లేదు. కానీ ట్రాన్స్పోర్టర్లు కూడా చాలా జాగ్రత్తగా వహించాలి. పేలుడు పదార్థాలు కూడా పేలుడు పదార్థాలు లేకుండా ట్రాన్స్పోర్ట్ వేసేసి ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది కూడా పెద్ద నేరం, చాలా తప్పది. ఇంకా అలాంటి జరగకూడదు. పోలీసులు సరిగ్గా చూసుకోవాలి కూడా చెప్పాం డిపార్ట్మెంట్ కూడా. ఇప్పుడు ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. అయితే వాళ్ళకి పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఆయనకి పేద కుటుంబం. అందుకే వాళ్ళకి నరహారం కూడా ఆ కంపెనీ వాళ్ళు పద్దెనిమిది లక్షలు ఇప్పించడం జరిగింది. అందులో తొమ్మిది లక్షలు ఇచ్చారు. లక్షలు సెటిల్మెంట్ అయ్యడానికి మాట్లాడడం జరిగింది. అదే మిగతా వాళ్ళకైతే లక్ష యాభై లక్ష యాభై ఇప్పుడు ఇచ్చాం, లక్ష యాభై లక్ష యాభై ఇస్తారు. మళ్ళీ ఇద్దరికేమో లక్ష రూపాయలు ఇవ్వడం, చిన్న గాయాలు లక్ష రూపాయలు ఇవ్వడం, వాళ్ళకి యాభై వేలు చెప్పడం జరిగింది. ఈరోజు ఆర్థిక సాయం ఎంత అందించినప్పుడు కూడా లోటే అది. వాళ్ళ పిల్లల విషయంలో కానీ ఆ విషయంలో కానీ ప్రభుత్వ పరంగా సాయం కావాలని చేసి ఆ కుటుంబం అన్ని విధాల అంటామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదే చనిపోయిన గజ్జల మద్దిలేటి గజ్జల నట సానుభూతిని సంతాపాన్ని తెలియపరుస్తూ వారి ఆరోగ్యం కలగాలని, వాళ్ళ కుటుంబానికి భగవంతుని అన్ని విధాల ధైర్యం అన్ని ఇచ్చి కుటుంబం భగవంతుని అన్ని విధాలు ఆదుకోవాలని ప్రభుత్వ పరంగా కానీ నా పరంగా కానీ ఆ కుటుంబానికి అండగా ఉంటానని మీ ద్వారా.